గ్రామ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా చేపట్టిన మీకోసం మీ చింతమనేని కార్యక్రమంలో భాగంగా పెదవేగి మండలం వేగివాడ, చక్రాయగూడెం, మొండూరు గ్రామాల్లో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికులు, కూటమి పార్టీ శ్రేణులు, అధికారులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అనంతరం పలువురు పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకురాగా ఆయన స్వయంగా పరిశీలించి అధికారులను వాటికి గల పరిష్కారాలను అడిగి తెలుసుకుని తక్షణమే పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ అరాచక ప్రభుత్వంలో సమస్యలు సైతం చెప్పుకోలేక ప్రజలు సతమతమయ్యారని అన్నారు. అధ్వానంగా మారిన రోడ్లు, దుర్భరంగా మారిన డ్రైనేజీ వ్యవస్థలు సహా అనేక సమస్యలతో నిస్సహాయ స్థితిలో జీవిస్తున్న ప్రజల కష్టాలను చూసి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. సత్వరమే గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకుని వాటి స్థితి నివేదికలు తనకు అందించాలని సంబంధిత అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు.
వీళ్ళు ఉండరు. ఇప్పుడు ప- పంచాయతీలో పది మంది స్టాఫ్ ఉంటారు, బయటకు వచ్చి చూసి చూడరు.
ఎందుకని మీరు పట్టించుకోరు?
ఆ?
దీని రిజిస్టర్ ఏది పట్టరామా? ఇది ఎవరెవరికి పనిచేసింది, ఎన్ని గంటలు పనిచేసింది, ఏ రైతుకు అద్దెకిచ్చారు? జగన్ అన్న భారతీయ జగన్ పెళ్ళమా? బండి ఇక్కడ లేకపోతే మర్యాద ఉండదని చెప్పండి. వాళ్ళు ఏదైనా పని చేస్తే
కంప్లైంట్ రాసాం.
హెచ్ఓడి ఎవరు?
హెచ్ఓ
హెచ్ఓడి ఏంటి తెలిసి మాట్లాడి బండి ఇక్కడే ఉండాలి, మీ ఇష్టానుసారం చేయటం కుదరదు, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఇమీడియట్లీగా. మిషన్ తెమ్మనండి, రాళ్ళు గీళ్ళు దీంట్లో పడేసేమనండి. ఇది డ్రైనేజ్ అండర్ గ్రౌండ్. దీనికి ముందు ఆ వాటర్ అంతా వచ్చేటట్టుగా ప్లాన్ చేయండి. ఏంటది రమ్య
తెలియపడుతుంది, తెలియ చెప్పుకున్నా.
సరేనా? ఇది కూడా డబ్ల్యూబీఎంఐ. నువ్వు నువ్వు దాంట్లో ఎనభై కేసు కట్టి నా కొడుకు పెట్టలే. ఇది ఊరు అనరు, దీన్ని ఊరు అనరు ఎవడో.
బస్ ఆగ ఆగ.
సమాధానం ఆన్సర్ చెప్తున్నారా? ఆన్సర్ చెప్తాం రాకపోతే అట్లా. ఇక్కడ ఎక్కడ ఉంది అండర్ గ్రౌండ్? పగలగొట్టారుగా మన సిల్ట్ అంతా ఎత్తిచ్చు. రోజుకు ఒక బజారు రెండు బజార్లు టోటల్గా నాకు ఊరంతా అయిపోవాలి మొత్తం. నేను ఏదైతే అండర్ గ్రౌండ్ గతంలో వేసిన బజార్లు ఉన్నాయో ఆ మేనల్స్లో ఉన్న చూడు, డిస్పోజల్ వాటర్ బాటిల్, క్యారీ బ్యాగులు అవన్నీ ఇంకా ఎక్కువైపోయినాయి అనుకో, సాయంత్రం పూడిపోద్ది. ఆ పైప్ లైన్ కనపట్ల ఇప్పటికే, అంటే దాంట్లో సిల్ట్ ఉండి ఉంటుంది. కనపడుతుందా? అవసరమైతే మన బోర్లు తెచ్చి, లేకపోతే రైతుల బోర్లు నుంచి పైపులు ఉన్నాయి మన దగ్గర, పైపులు తెచ్చి రెండు మూడు బోర్లు పెడతా దీంట్లోకి. ఒకేసారి ఫోర్స్కి వెళ్ళినప్పుడు మొత్తం కొట్టేస్తా. దాని డెబ్బై ఏంటి లాభం?
పడింది. ఇప్పుడు సాయంత్రం కల్లా మీరు ఎవరైనా ఉన్నారా చూడు. అందరికీ కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది, చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏం జరుగుతుంది ఇంకేంటని ఒక నిర్ణయం తీసుకుంటే అది నిర్ణయం సబబు అనుకుంటే డ్వాక్రా భవనం అన్ని గ్రామ పంచాయతీలు అవన్నీ మనీయే మనీయే. ఇది ఒక సెంటర్, ఇది నీట్గా ఉంటేనే నాకు అన్ని నీట్గా ఉన్నట్టు. మిగిలిన ఒక్కోసారి జగన్ గుర్తొస్తున్నాడు నేను చూస్తుంటే, నీ బిడ్డ మీకు మేలు చేశాడు అంటే అన్నట్టుగా ఉంది. ఆ పదకొండు ఇప్పుడు కొన్ని ఎన్నిసార్లు కొనరా?